హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel, it's me priyaram. ఈరోజు వీడియోలో ఏంటంటే జస్ట్ క్యాజువల్ వ్లాగ్. అలాగే ఇది రాజమండ్రిలో వ్లాగ్ అనమాట. కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. సో ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తెలిసిందే కదా, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే మస్ట్ అండ్ should అనమాట. ఇప్పుడు డెకరేటివ్ టైప్ నేను ఒకటి చూపిస్తాను. ఇంట్లోనే మనకి మనమే డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా మీ ఇంట్లో ఏమన్నా గాజు జార్స్ ఏమన్నా ఉంటే, ఇది జార్, బట్ మీ ఇంట్లో బాటిల్స్ కానీ ఏమన్నా ఉన్నా సరే మీరు తీసుకోవచ్చు. అండ్ ఫిష్ ఎక్వేరియంలో మనము రాళ్ళు వేస్తాం కదా, స్టోన్స్ అనేవి. సో అవి జస్ట్ ఇప్పుడు ఫిష్ ఎక్వేరియంలోవి తీసుకో అక్కర్లేదు, షాప్కి వెళ్ళి వాళ్ళు ఇస్తే, వాళ్ళు అడిగితే ఇస్తారు కదా. ఫిష్ ఫిషెస్ ఎక్కడున్నాయో అక్కడ ఈ స్టోన్స్ కూడా అవైలబుల్గానే ఉంటాయి. సో డెకరేటివ్ పీస్ లాగా చాలా లుకింగ్ వస్తుంది అనమాట. నేను పెట్టి పర్సనల్గా చూసాము, ఇంట్లో చాలా బాగుంది. ఒక్కసారి మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి అయితే వీడియో షూట్ చేసామన్నమాట. పెట్టేసిందే మళ్ళీ తీసి మొత్తం వీడియో షూట్ చేద్దాము కదా అని చెప్పి మళ్ళీ తీసామన్నమాట. సో స్కిప్ చేయకుండా వీడియో అంతా కంప్లీట్గా అయితే చూసేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఈ బాటిల్ వచ్చేసి ఐడియా ఉందా మీకు? బాదం మిల్క్ వస్తుంది ఈ బాటిల్లో. సో నార్మల్గా మనం బాదం మిల్క్ తీసుకున్నట్లయితే ఆ బాదం మిల్క్ ఆ వాటర్ బాటిల్ని వేస్ట్ చేయకుండా ఇలాగా స్టోన్స్ అవి మంచి మంచి కలర్ కలర్ స్టోన్స్ అవి వేసి మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ దీనిపైన మనం మనీ ప్లాంట్ అనేది పెడతామన్నమాట. సో మనీ ప్లాంట్ కూడా చాలా యూజెస్ ఉన్నాయి కదా మనీ ప్లాంట్ వల్ల. ఇంట్లో మనీ ప్లాంట్ పెట్టుకుంటే చాలా మంచిది అండ్ బయట కూడా మనీ ప్లాంట్ పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. అండ్ మనీ ప్లాంట్ కొనుక్కోకూడదు, ఎవరిదన్నా ఇంటి నుంచి తీసుకొని వచ్చి మనం మన ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. వాళ్ళకి తెలియకుండా తీసుకొని రావాలి అంటే దొంగతనం చేయాలన్నమాట. బట్ ఈ కాలంలో ఎవరు అలా చేయట్లేదు అనుకోండి. కానీ మనీ ప్లాంట్ అనేది అలా వాళ్ళకి తెలియకుండా పక్కింట్లో వాళ్ళది తీసుకొని తెచ్చుకుంటే మంచిది అని అంటారు. ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ సెక్షన్లో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. నాకు కూడా మొన్న మొన్న తెలిసిందనమాట. సో చూడండి, ఇది ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తుందో, మంచి స్టోన్స్తో మంచి కలర్స్తో ఎంత బాగుందన్నమాట. సో ఇది కూడా ఈ జార్ వచ్చేసి ఈ జార్లో కూడా మంచిగా ఆ స్టోన్స్ అవి కలర్ కలర్ స్టోన్స్ వేసేసి మనీ ప్లాంట్ అయితే పెట్టేసాం. అండ్ ఈ స్టోన్స్ ఎక్కడివి మీరు కూడా బై చేసుకున్నారా అని అంటే మాకు ఎక్వేరియం ఉందన్నమాట ఇంట్లో. సో ఎక్వేరియంలో ప్రతిసారి ఫిషెస్ వేస్తున్న ప్రతిసారి ఫిషెస్ చనిపోతున్నాయి అనమాట. సో అందుకని ఇంకా అక్వేరియం తీసేసి ఆ అక్వేరియంలో స్టోన్స్ అలాగే ఎందుకు ఉంచడం, ఇలా ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా ట్రై చేసామన్నమాట. నచ్చితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో ఇలా డెకరేటివ్గా డెకరేట్ చేసేసాము. అండ్ ఆ పైన బుద్ధుడి విగ్రహం అండ్ కింద రెండు బొమ్మలు ఉన్నాయి కదా, సో అలా పెడితే చూడండి లుక్ ఎంత బాగుందో. ఇంకొక జార్ ఉంది కదా, ఆ జార్ని ఏం చేసామంటే డైనింగ్ టేబుల్ మీద పెట్టామన్నమాట. డైనింగ్ టేబుల్ మీద ప్లేస్ చేసాము. ఒక్కసారి చూపిద్దామని అనుకున్నాను, బట్ అది షూట్ చేయడం మర్చిపోయాను అనమాట. సో ఏమనుకోవద్దు, అది కూడా చాలా బాగుంది. అండ్ మీ ఇంట్లో ఏమన్నా ఫిష్ అక్వేరియంస్ ఉన్నా అది బాగా పాడైపోయి ఉన్నా మీరు ఇలా ట్రై చేయండి. అండ్ ఇది ఏంటి అని అంటే చార్వి ఒక క్రాఫ్ట్ తయారు చేసిందనమాట. అంటే మనం బుక్ చదువుతున్నప్పుడు ఆ మధ్యలో ఎక్కడెక్కడ చదివాము ఏంటి అన్న దానికి మనం చదువుతున్నప్పుడు ఏదో ఒకటి పెన్ కానీ ఎరేజర్ కానీ ఏదో ఒకటి అడ్డు పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా అడ్డు పెట్టుకోకుండా ఈ పేపర్తో ఒక చిన్న క్రాఫ్ట్ తయారు చేసింది. ఇది ఒక స్క్వేర్ కింద కట్ చేసుకొని దాన్ని రౌండ్ దాన్ని హాఫ్ కింద పెట్టేసి ఇప్పుడు తను చూపిస్తున్న విధంగా రెండు కింద మనం అలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో అలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మడత పెట్టాలి. సో ఒకసారి ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా మజ్జిగ అయితే మడత పెట్టింది కదా, సో అలా మజ్జిగ మడత పెట్టుకొని అండ్ మనం ఫోల్డ్ చేసుకున్న పెట్టుకున్నది ఉంది కదా, దానికి లోపలికి పెట్టేయాలన్నమాట. సో ఇది కూడా సేమ్ అలాగే లోపలికి పెట్టేయండి అని చెప్తుంది. సో ఇంత చిన్న పిల్ల ఇలాంటి క్రియేటివ్ క్రాఫ్ట్ చేస్తున్నందుకు తనకి ఒక లైక్ ఇచ్చేసి కామెంట్ సెక్షన్లో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీరు చదువుకుంటారు కదా, మీరు ఎక్కడైతే చదువుకోవడం ఆపేస్తారో అక్కడ ఇలా పెట్టేసి ఉంచుకుంటే అస్సలు కదలదు, అసలు కింద కూడా పడదనమాట. పడదు అని చెప్పడానికే తను అంతలా ఊపుతూ చూపిస్తుంది. సో ఇది వచ్చేసి మంచి డాన్సింగ్ అనమాట. అంటే నా సాధ్విని వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది అనమాట ఒకరోజు రాజమండ్రిలో ఉన్నప్పుడు. అంటే ఈవినింగ్ తీసుకెళ్ళింది, ఒక టూ అవర్స్ అన్న వాళ్ళ ఇంట్లో స్పెండ్ చేసింది సాధ్వి. సో అప్పుడు వాళ్ళ పిన్ని డ్యాన్స్ వేస్తూ ఉంటే సాధ్వి కూడా మంచిగా డ్యాన్స్ వేస్తుంది అనమాట. అది ఏం సాంగో మీరు గెస్ చేయండి. గె నేనైతే చెప్పేస్తున్నాను, కుర్చీని మడత పెట్టి అని చెప్పి సాంగ్ ఉంటుంది కదా మహేష్ బాబుది. సో ఆ సాంగ్ అయితే డ్యాన్స్ వేస్తున్నారనమాట వీళ్ళందరూ. సో వాళ్ళ పిన్ని మంచి ఎనర్జెటిక్ కాబట్టి సాధ్వి కూడా మంచిగానే ఆడుకుందంట. అండ్ నాకు వీడియోస్ కూడా వాళ్ళు పంపించడం జరిగింది, ఇలా ఆడుతుంది అసలు అని చెప్పేసి. నేనైతే నమ్మలేకపోయాను, ఏంటి నేను లేకపోయినా సరే తను అంతలా హ్యాపీగా ఉంటుందా అని ఒకేసారి అనిపించింది. బట్ నేను లేకపోయినా హ్యాపీగా ఉంది అని అంటే మంచిగా నాకు హ్యాపీ అనిపించింది. అంటే నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడన్నా సరే, ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో కూడా నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే అమ్మే చూసుకుంటారు, అలాగే వీళ్ళ దగ్గర కూడా ఉన్నది అమ్మ దగ్గరే కాకుండా అని చెప్పేసి అనిపించింది అనమాట మనసులో. సో ఓకే అండి, నచ్చితే లైక్.